ఈరోజు రకరకాల వంటలు, చాలా టేస్టీగా ఉండే వంటలు. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా మనవడి బర్త్డే. ప్రతి ఏటా మా స్టాఫ్, మా హాస్పిటల్ స్టాఫ్కి, మా స్టాఫ్కి పెట్టే భోజనం ఇది. ముందుగా Biryani. Biryani పెద్ద గిన్నెలో మూడు కేజీలకి వేస్తున్నాం అనమాట. ఇది ముందు నూనె, నెయ్యి రెండు కూడా అనమాట. షాజీరా, సోంపు అన్నీ వేసేసిన తర్వాత Biryani ఆకులు, జాపత్రి ఇవి మాత్రమే పోపులో వేస్తున్నాం. మిగతాదంతా పౌడర్ రూపంలో అనమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఇవి ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత కొంచెం ఎక్కువ అమౌంట్ ఉల్లిపాయలు కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇది బాగా వేగిన తర్వాత, సగపడి వేగిన తర్వాత జీడిపప్పు. ఇదంతా ఏంటంటే కొబ్బరి పాలు Biryani, అందుకని చెప్పి జీడిపప్పు వేస్తే కూడా బాగుంటుంది, అది మీ ఇష్టం. బంగాళదుంప ముక్కలు ఇలా ఈ సైజు ముక్కలు అయితే బాగుంటుంది. అలాగే పీసు, తర్వాత క్యారెట్, బీన్స్, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగా కనిపిస్తాయి మీకు, ఎందుకంటే ఇది మూడు కేజీలు Biryani కాబట్టి కొంచెం ఎక్కువ పడతాయి అన్నమాట. కానీ చేసే విధానం మీరు కేజీ అయినా అర కేజీ అయినా ఇదే. ఇవన్నీ కూడా బాగానే వేయించుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసిన తర్వాత వెంటనే కొంచెం ఉప్పు వేస్తే మీకు అడుగు పట్టకుండా ఉంటుంది. ఉప్పు కూడా మీకు బాగా ఎక్కువలాగానే కనిపిస్తుంది. నేను వేస్తున్నప్పుడు నాకే అనిపిస్తుంది అమ్మో ఇంత ఉప్పు అని, కానీ మరి అంత బిర్యానీకి ఇవన్నీ కావాలి. కళ్ళు ఉప్పు అయినా సరే మామూలు ఉప్పు అయినా సరే అది మీ ఇష్టం, మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు కొబ్బరి పాలు తీసి అట్టు పెట్టుకుంటే మీకు ఒక, నేనైతే ఆరు కాయలు తీసాను కేజీకి రెండు చొప్పున. అలా నీళ్ళు, పాలు, కొబ్బరి పాలు అన్నీ కలిపి ఒక Biryani రైస్కి ఒకటిన్నర, ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర అనమాట. పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసి మూత పెట్టేసేసి ఇలా పొంగొచ్చిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ మూడు కేజీల రైస్ ఇలా వేసేసి ఇవి కూడా కళాపెళ పైకి కిందకి కొంచెం అలా ఉడికిన తర్వాత దీనికి స్పెషల్గా నేను ఇంట్లో చేసిన Biryani మసాలా పౌడర్, ఈ పౌడర్ రూపంలో మీరు బయట తెచ్చుకున్నా సరే ఇంట్లో చేసిందైనా సరే ఇలా మొత్తం వేసేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. మీరు ఇంకా కావాలి అంటే నా వీడియోలో ఉంది దీని కొలతలు, Biryani మసాలా కొలతలు నా ఛానల్లో ఉంది, మీరు చూస్తే. మళ్ళీ కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేసి ఇప్పుడు సెగ తగ్గించేసి ఒక్కసారి మూత పెట్టేసేసుకుని, అంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అలా చేయాలన్నమాట, దగ్గర పడతా ఉన్నప్పుడు, ఎందుకంటే అడుగంటకుండా ఉండటానికి ఈ చిట్కా చూడండి. ఇదే పొయ్యి మీద దించేసేసి, గిన్నె దించేసేసి ఒక వాడని పాత పెనం కానీ ఏదో ఒక పెనం ఇలా ప్యాన్ పెట్టేసి దాని మీద ఇది పెట్టేసేసి మీడియం సెగ మీద సెగ తగ్గించి పెడితే ఎక్కడ పైన బరువు కూడా పెడితే ఆవిరిపోకుండా ఉంటుంది. ఒక పది నిమిషాలు ఉంచితే చాలండి. కానీ తీసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రం వెంటనే తిప్పకూడదు. మళ్ళీ ఒక పావు గంట అరగంట ఆగిన తర్వాత తిప్పితే ఇలా పొడి పొడిగా వస్తుంది, ఎక్కడా అడుగు పట్టదండి అలా ప్యాన్ పెట్టడం వలన. ఆ బరువు పెట్టడం వల్ల ఏంటంటే ఆవిరి బయటికి పోకుండా తొందరగా Biryani మగ్గిపోతుంది. చాలా చక్కగా పొడి పొడిలాడుతా చూడండి, అంత పెద్ద Biryani గిన్నె హ్యాపీగా చాలా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి మెయిన్ Chicken Kurma, ఇది ఐదు కేజీల చికెన్ అనమాట.
పసుపు, బాగా ఎర్రటి కారం రంగు రావటం కోసం కారంగా ఉండే కారం ఇది. మొత్తం ఇవన్నీ వేసేసిన తర్వాత మీ దగ్గర ఎర్రకారం ఉంటే వేసుకోండి, కలర్ కోసం కొంచెం కమ్మదనం వస్తుంది ఘాటు లేకుండా. ఉప్పు, కళ్ళుప్పు కానీ మామూలు ఉప్పు కానీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేసి కలిపితే బాగుంటుంది అనమాట. నేను ఒక గంట సేపు రెండు గంటలు నానింది సుమారుగా. పెరుగు పెరుగు మాత్రం కొంచెం ఒక రో ఒక కొంచెం పులుపు, అంటే మరీ తీపి కాకుండా మరీ పులుపు కాకుండా ఉన్న పెరుగు వేసి కలుపుతున్నాను. ఎక్కడ నేను టమాటా వాడట్లేదు దీనిలో, అది మీరు గమనించండి. కూరలో ఎక్కడ నేను వాడలేదు, చాలా బాగుంది టేస్టీగా. ఇలా ఈ పుచ్చపప్పు, జీడిపప్పు, గసగసాలు, తర్వాత ఎండు కొబ్బరి ఇవన్నీ వేసేసి నీళ్ళలో నానపెట్టుకోండి. లేదా అప్పటికప్పుడు చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది. మెత్తటి పేస్ట్ చేసుకోవాలి, ఫైన్ పేస్ట్. ఇప్పుడు చికెన్ కుర్మాకి పెద్ద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా ఇవన్నీ వేసేసి Biryani ఆకు అన్నీ వేసేసి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నగా తరుక్కుంటే మనకి గ్రేవీ బాగా వస్తుంది. అది కూడా ఎర్రగా బాగానే ఎక్కువ వేగాలి, వేగితేనే బాగుంటుంది కూర. మీరు కేజీ అయినా అర కేజీ అయినా పద్ధతి మాత్రం ఇదే. పచ్చిమిరపకాయలు, ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసి వేగిపోయిన తర్వాత ఈ నానబెట్టుకున్న చికెన్ అంతా వేసేసి మొత్తం పైకి కిందకి రెండు మూడు సార్లు బాగా తిప్పేసేసి ఉంచితే ఇప్పుడు నీరు వస్తుంది. చికెన్లో ఉన్న నీరు, ఆ పెరుగు అన్నీ వేసాం కదా, చక్కగా నాని ముక్క లోపల వరకు పడుతుందండి. ఆ పెరుగు వాసన చక్కగా భలే ఉంటుంది కుర్మా మాత్రం. ఇలా మూత పెట్టేసేస్తే ఇలా ఉడుకుతూ ఉడుకుబడుతుంది. ఉడుకుబట్టి నైంటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత ఈ రుబ్బి పెట్టుకున్న ఈ మసాలా అంతా వేసేసుకోవాలి. కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు, పుచ్చపప్పు పేస్ట్ అంతా వేసేసి ఇలా కలుపుకోవాలి. ఎక్కడ అడుగు పట్టకూడదు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం నీళ్లు కూడా పోయాలి, ఎందుకంటే గ్రేవీ బాగా చిక్కగా అయిపోతుంది, అందుకని చెప్పి ఇలా నీళ్లు పోయాలి. మీకు చికెన్ కనుక నాని ఉంటే చాలా తొందరగా ఉడుకుతుందండి, ఎక్కువసేపు కూడా ఉడకవసరం లేదు. ముక్క కూడా లోపల వరకు వెళ్ళి చాలా బాగుంటుంది అనమాట. మీరు కావాలంటే టమాటా వేసుకోండి. మూత పెట్టి ఇలా దగ్గర పడుతున్న టైంలో ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసేసుకుంటామే. చూసారా అసలు కూర ఎంత బాగుందో, అలా చూస్తుంటేనే మంచి టెంప్టింగ్గా ఉంది, భలే టేస్టీగా వచ్చింది. టమాటా లేకుండా కూడా వండుకోవచ్చు అన్నదానికి నేను అసలు వేయకుండా మీకు చూపిస్తున్నాను అనమాట ఈ కూర. ఇప్పుడు దించే ముందు కొంచెం పుదీనా, కొత్తిమీర, ఆ కమ్మని కొబ్బరిపాల Biryani లోకి ఈ కూర మంచి కాంబినేషన్ అండి రెండు. ఈ Chicken Kurma కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి కలిపేసేసి కొంచెం ఒక్కసారి ఉడికిన తర్వాత తీసేయటం అంతే. చూసారు కదా, ఇది రొయ్యల కూర అనమాట. ఇంక ఇవన్నీ నేను ఇంతకుముందు పెట్టిన వీడియోలు అని చెప్పి పెట్టలేదు. రొయ్యల ఫ్రై కూడా ఒక ఐటెం అనమాట, అయిపోయింది ఆల్మోస్ట్. ఇది కూడా ఒకసారి ఊరికే ఈ పౌడర్లన్నీ వేసేసి కొత్తిమీర అవన్నీ వేస్తే ఈ రొయ్యల ఫ్రై కూడా అయిపోయినట్టే అండి. ఎనిమిది కేజీల ఫ్రెష్ రొయ్యలకి ఇది అయ్యిందండి కూర. అలాగే నా వెజిటేరియన్స్ ఇద్దరు ఉన్నారు, దానికోసం అని చెప్పేసి పనీర్. అన్నీ తెలిసిన వీడియోలే, కాకపోతే ఇవన్నీ కలిపి పెడితే చాలా లాంగ్ వీడియో అయిపోతుందని మీకు ఊరికే అలా చూపిస్తున్నాను సరదాగా. కసూరి మేతి వేసి లాస్ట్లో కొంచెం క్రీమ్ వేసేస్తే ఇది కూడా రెడీ అయిపోయింది, అంతే. ఇవన్నీ నేనే స్వయంగా చేయటం జరిగింది. కాకపోతే నాకు అందరూ అందించటం, మా స్టాఫ్ అంతా చక్కగా అందించటం జరుగుతుంది. ఎప్పుడు కూడా ప్రతి ఇయరు జరిగేదే ఇదంతా. చూసారా ఎంత బాగుందో పాయసం. నిన్న మొన్న పెట్టాను ఈ పాయసం వీడియో కూడా, సగ్గుబియ్యం పాయసం, సాంబారు. చూసారా ఎంత బాగున్నాయో అన్నీ కూడా.